అన్న నమస్తే. ఈరోజు కుంట గొర్రెల మేకల సంతకు వచ్చిన ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి విలేజ్ దగ్గర తెల్లవారుజామున 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సాగుతుంది. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు 4 నెలల నుంచి 5 నెలల పొట్టేళ్ళ పిల్లలు వస్తుంటాయి. ప్రతి గురువారము జరుగుతుంది ఈ సంత. ప్రకాశం జిల్లాలోనే పెద్ద పొట్టేళ్ళ సంత. మేకలు మేకపోతులు ఎక్కువ వస్తుంటాయి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియో చివరి దాకా చూడండి. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. గుంటూరుకి 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కర్నూలుకి 250 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్కి 250 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది శ్రీశైలం పోయే రూట్లో ఉంటుందన్న ఈ కుంట సంత. మంచి ఫేమస్. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. మీ దగ్గర ఎటువంటి పొట్టేల పిల్లల వీడియోలు ఉంటే 4 నెలల నుంచి 5 నెలల పొట్టేల పిల్లల వీడియో ఉంటే కనపడుతుంది ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మంచి మంచి రేట్లు అడుగుతాను. చూడండి, బాగానే ఉండి పొట్టేల పిల్లలు. ఏ తమ్ముడు మీ ఆయి ఎంత చెప్పినావు?
14,000 అన్న.
14,000 జత 14,000 అన్నా. చూడొచ్చు, బాగానే ఉండి. నికరం వెయిట్ 14 నుంచి 15 లోపు రావచ్చు. మంచి మంచి రేట్లు ఉంటాయి. వాళ్ళు ఫైనల్కి ఎంత అడిగారు?
వాళ్ళ 12.5.
12.5, 12,500కు అడిగారన్నా. చూడొచ్చు, మంచి రేట్లు ఉంటాయి. ఇంకో సైజు పొట్టేల పిల్లలు చూపిస్తాను చూడండి.
తీసేసా పిల్ల 10,000 అడిగారా
ఆయన దాన్ని కలుపుకోమన్నాడు.
జరిగింది అది.
ఈ వారం ఎట్లుండి పొట్టేల పిల్లలు?
అసలు అమ్మేదే లేదు, అడిగేవాడే లేదు.
ఎందుకని?
ఊ జబ్బులు వస్తున్నాయని భయపడతారు రైతులు. ఇంకొక 5-6 రోజులు ఉంటే రేజిద్ది మళ్ళీ.
మళ్ళీ రైజ్ అయింది మార్కెట్.
రేజ్.
బాగున్నావా? ఏ మన ఎన్ని ఉన్నాయి మొత్తం?
25.
25 పొట్టేల పిల్లలు. ఎంత చెప్పారు జత?
14,500.
14,500. చూడొచ్చు అన్న. నికరం వెయిట్ 14 నుంచి 18 దాకా రావచ్చు. ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. చాలా తగ్గింపు రేట్లు ఉంటాయి. నేను చెప్పే రేట్లు కదన్నా, ఫైనల్ రేట్లు ఉంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రకాశం జిల్లాలోనే పొట్టేల పిల్లలకు మంచి ఫేమస్ అన్న ఈ కుంట గొర్రెల మేకల సంత. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి.
21 చదువుతున్నారా? 500.
చూడు, 8,000 కడుగుతున్నారా? 8,000 కడుగుతున్నారు. పెట్టు
పెట్టు పెట్టు
పెట్టు పెట్టు.
ఇదా ఏ ఏ పొట్టేలు అంటే రేటు నువ్వు?
8,000.
జోడపై 8,000.
జోడపై
జోడేపే, నెల్లూరు జోడేపే.
నెల్లూరు జోడిపై కొండగడికి రేపు మొత్తం రమ్మని చెప్పు.
చూడొచ్చు, నెల్లూరు జోడేపే అరుదుగా వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. ఇదిగో వీళ్ళంతా మన దోస్తులు, మన అన్నోళ్ళు. ఇదిగో వీళ్ళు పెద్ద ఆయన మంచి ఫేమస్ అయ్యా కుంట గొర్రెల మేకల సంతకి. ఎవరైనా పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు ఇదో,
కానికెళ్ళి చూడు.
ఆయన ఫేమస్.
ఎవరైనా పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు బాబాయ్ నెంబరు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఆ నెంబరు సంప్రదించండి. ఎంత చెబుతున్నావు?
16,000 జత అడుగుతారు,
16,000 చెప్తున్నాడు.
జత 16,000 చెబుతారు, అడుగుతారు.
అడుగుతారు
జత 16,000. ఫైనల్ రేట్ ఎంత?
పైన 18,000 చెప్తాడు రైతు.
18,000.
ఆయన రైతు, పెద్ద రైతు.
చూడొచ్చు, బాగానే ఉండి. నికరం వెయిట్ ఎంత వస్తుంది?
యా
18 నుంచి 22 లోపు రావచ్చు అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి. మంచి మంచి పొట్టేలు వస్తుంటాయి ఈ కుంట గొర్రెల మేకల సంతకి.
చెల్లెళ్ళు జత చూడు, ఈ సంతలు
నెల్లూరు జోడేపి విత్తన పొట్టేలు ఇవి. ఇవి ఇదో కటింగ్ కోత పర్పస్ అన్న గొర్రెలు ఇవి, కోత పర్పస్ కటింగ్ గొర్రెలు. ఎంత గొర్రె?
గొర్రె 4,000.
గొర్రె 4,000.
4,000. ఒక్కొక్క గొర్రె 4,000 అన్న. కటింగ్ పర్పస్ ఉపయోగపడతాయి, అరుదుగా వస్తుంటాయి కటింగ్ పర్పస్, ఎప్పుడంటే ఎప్పుడు రావు. బాగానే ఉన్నాయి. దొంగ సైజ్ అన్న పొట్టేలు మంచి మంచి రేట్లు ఉంటాయి.
కషాయాలు వస్తారు, కషాయాలు వస్తారు.
ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. తెల్ల పొట్టేలు అరుదుగా వస్తుంటాయి అన్న ఈ కుంట గొర్రెల మేకల సంతకి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ప్రకాశం జిల్లాలోనే పెద్ద మార్కెట్ అన్న ఇది, మంచి ఫేమస్. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు. ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా రండి. వచ్చే వారంలో తక్కువ, ఇంకా చాలా తక్కువ రేట్లు ఉంటాయి పొట్టేళ్ళు.
అందరు కానీ దాన్ని లేకపోతే
ఇగో మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు మంచి కలర్లు ఉన్నాయి. ఇక మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. మన అన్నోళ్ళు తీసుకొచ్చింది. ఎన్ని ఉన్నాయి మన బాబాయ్ మొత్తం?
14.
14 పొట్టేళ్ళ పిల్లలు. ఏ ఊరు మంది?
మా ఎర్రగొండపాలెం.
ఎర్రనపాలెం వాస్తవులు తీసుకొచ్చారన్న. ఎంత చెప్పారు జత?
ఈ 17,000.
17,000 అన్న, 17,000. వాళ్ళు ఎంత అడుగుతారు?
వాళ్ళు 15,000.
15,000కు అడుగుతారన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఈ నికరం వెయిట్ 22 నుంచి 28 లోపు రావచ్చు. మంచి మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు. మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. ఇదిగో మా మేనమామ, మా మామ పొట్టేళ్ళ పిల్లలకు మంచి ఫేమస్, చూడొచ్చు, బాగానే ఉంటాయి.
చూడొచ్చు, ఇంకో సైజ్ అన్న 4 నుంచి 5 నెలల పొట్టేళ్ళ పిల్లలు మంచి మంచి రేట్లు ఉంటాయి. ఏం తమ్ముడు, ఏం పెద్ద బాగున్నా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
చెన్నై చిన్న బుడ్డాయిలే. ఆయన తెలుసుగా నీకు?
తెలుసు.
ఆయన ఇలే అమ్మిండు.
ఏ రంగులు వేసిరా అమీరా?
అమ్మిర్రు.
ఎంతకా మీరు?
14,200.
14,200 పడ్డాయి.
14,200 పడ్డదా? 14,200 అన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు, బాగానే ఉంటాయి. నికరం వెయిట్ 16 నుంచి 22 లోపు రావచ్చు అన్న.
15 18 కానించి
18 కాంచి చూడొచ్చు, బాగానే ఉంటాయి, మంచి మంచి రేట్లు ఉంటాయి.
రేట్లు బాగానే ఉన్నాయి.
ఏంది ఎట్టున్నాయి రేట్లు ఈ వారము?
ఏం మందంగానే ఉన్నాయి.
మందంగానే ఉన్నాయి. కొనుక్కునే వాళ్ళకి మంచి మంచి అవకాశము.
ఇగో 18,000 అంటే ఇక్కడ నుండి 5 5 5.
చూడొచ్చు, మంచి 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 రేట్లు ఉంటాయన్న. ఈ 2 వారాలు తగ్గుతాయి అంట రేట్లు, దసరా దాకా తగ్గుతాయా?
రేట్లు దసరా దాకా తగ్గుతాయి. రేట్లు తగ్గుతాయి.
కొనుక్కునే వాళ్ళకు మంచి అవకాశము, సాకునే వాళ్ళకు.
ఇగో 18,000 18,000 అయ్యి ఆ కట్ట 15 కేజీలు 16 కేజీలు వస్తాయి ఒక్కొక్కటి.
అవే అది
చౌకేగా.
చాలా చౌకన్నా, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మార్కెట్లో చాలా చౌకగా ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి.
అందులో జబ్బులు ఉన్నాయి, కాసేవాళ్ళు లేరు.
కాసే వాళ్ళు లేరు.
ఆహా, దొంకొచ్చి అమ్మేవాడే కానీ కాసేవాళ్ళు లేరు. ప్రతి ఒక్క పిల్ల తయారైంది, దొంకొచ్చి నూగుతావారు మండలం మండలం.
చూడొచ్చన్నా, నెల్లూరు జూడిపి పొట్టేళ్ళు ఇవి బాగానే ఉంటాయి, మంచి మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు, బాగానే ఉంటాయి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు. ఏమి ఏం బాగున్నావా? ఏం రాత్రి ఆడు చూడొచ్చన్నా, బాగానే ఉండి చూడొచ్చన్నా, మంచి మంచి పొట్టేళ్ళు పిల్లలు వచ్చినాయి, బాగానే ఉంటాయి. జత 18,000 ఆల్రెడీ కొన్నారు. మంచి మంచి రేట్లు ఉంటాయి ఇవి. అయిపోయినారా? సరుకు ఉందిలే, గట్టిగా పోద్ది కానీ.
పోలే ఉన్నాయి అడుగు.
పోయినాయా వీడియో తెస్తుంటే.
నువ్వు ఎద్దుల సంత కూడా పోతున్నావుగా?
ఎద్దుల సంత ఆ సంత తీస్తా.
గురిజాల మందంగానే ఉంది
చూడొచ్చన్నా మొన్న ఏదో మార్కెట్ ఎట్టుంది ఈరోజు?
ఈరోజు చాలా మా మార్కెట్ మందంగానే ఉంది.
కొనుక్కునే వాళ్ళకు మంచి గిరాకు.
మా కొనుక్కునే వాళ్ళకి అవకాశం బాగుంది.
ఎందుకని?
ఎందుకంటే మీ వాతావరణం బాగాలేదు, మూతాకులు తగిలినాయి, అందువల్ల అందరు తడిసేదే ఇచ్చారు.
సాక్కునే వాళ్ళకి
సాకున్న వాళ్ళకి మంచి అవకాశం ఈరోజు. కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు. అందులో మామూలుగా మూతాకులు తగిలి పక్క తీసేసి మిగతాయి కొనుక్కోవచ్చు.
మిగతా కొనుక్కోవచ్చు. ఈ పొట్టేళ్ళు మంచి రేట్లు ఉంటాయా ఇవి?
మంచి రేటు. మాచర్ల బ్రీడ్ కదా, బ్రీడ్ బాగుంటే మంచి కాటాలు వస్తాయి.
కాటా వస్తాయి.
ఇబ్బంది ఏం లేదు.
నికరం వెయిట్ ఎంత వస్తుంది ఇది?
ఇక్కడ వెయిట్ వచ్చేసరికి 18-20 కేజీలు ఆ రేంజ్లో వచ్చేసింది. ఏదైనా 18-20
అంటే 25 నుంచి 30 లోపు రావచ్చు వెయిట్, మొత్తం బరువు.
బరువా వచ్చింది. 25 కేజీలు వచ్చింది.
చూడొచ్చు, బాగానే ఉండి.
25 కేజీలు వచ్చింది.
25 కేజీలు ఈజీగా ఉంటుంది.
ఈజీగా
ఎంత చెప్పారు ఇటును జత?
బేరం అందించారు. ఆల్రెడీ బేరం అయిపోయింది 20,000కి.
20,000కి. వాళ్ళు ఎంత అడిగారు ఫైనల్ రేటు?
వాళ్ళు 2 పిల్లలు తీయమన్నారు, వాళ్ళు తీయనన్నారు. అది దానికాడ ఇది బేరం.
దానికి వెనక్కి చూడొచ్చు, మంచి మంచి బేరాలు తాగుతున్నాయి. ఒకసారి విజిట్ చేయండి.
ఈ కొనుక్కునే మంచి అవకాశం.
నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి.
ఫైనల్ 20,000కి అయిపోయింది భయానం. 22 పిల్లలు తీయమంటే వాళ్ళు తీయనన్నారు. ఇంకా బేరం జరుగుతూనే ఉంది.
అలానే మా ఛానల్ మంచి మంచి బేరాలు తాగుతున్నాయి చూడొచ్చన్నా. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ప్రకాశం జిల్లా పెద్దారెడ్డి మండలం తోకపల్లి విలేజ్ దగ్గర మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇది మన అన్నయ్య ఈ పొట్టేళ్ళు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఈ కుంట సంత సెర్చ్ చేయాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, మంచి మంచి జీపీఎస్లో తెలుస్తుంది. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.